దేవుడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళకి మరుగైపోయారు. కొన్ని సంవత్సరాల పాటు మరుగైపోయారు. యోసేపు ఐగుప్తులో అతడు బ్రతికినంతకాలం కూడా ఇశ్రాయేలు ప్రజలకి యోగక్షేమాలన్నీ కూడా యోసేపు ద్వారాగా ఇశ్రాయేలు ప్రజలకి సమస్త అక్కర్లు అవసరతలు దేవుడు తీరుస్తూ ఉండేవారు. యోసేపు చనిపోయిన తర్వాత ఇశ్రాయేలు ప్రజల్లో ఒక్కరు కూడా భక్తి కలిగిన వాళ్ళు స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ ఎవరు లేరు. పరలోకములోంచి దేవుడు వాళ్ళ కన్నీళ్ళు తొడవడానికి ఒక్కరు లేరు. ఇంచుమించు 400 సంవత్సరాలు లేక 430 సంవత్సరాలు ఐగుప్తు యొక్క బానిసత్వంలో ప్రజలు నలిగిపోయారు. యోసేపు ఉన్నప్పుడు వాళ్ళకన్నీ బాగానే ఉండేవి. అయితే మోషే దేవుడు ఎన్నుకున్న తర్వాత మోషే ద్వారాగా ఇశ్రాయేలు ప్రజల్ని సముద్రం దాటించిన తర్వాత దేవుడు వాళ్ళకి చెప్తారు, మోషే నేను ఒక్కనే, నువ్వొక్కడవే, నేను నీతో మాట్లాడటం నువ్వు నాతో మాట్లాడటం అంతవరకే ఉంది. కానీ నేను అందరినీ కలుసుకోవాలి, అందరినీ నేను కలుసుకోవాలి. నీ ఒక్కడితోనే కలుసుకుంటే ఎట్లా? నీ ఒక్కడితోనే మాట్లాడితే ఎట్లా? అందుకని ప్రత్యక్ష గుడారాన్ని నేను చెప్పిన పద్ధతిలో నువ్వు ఏర్పాటు చేయి. ప్రత్యక్ష గుడారములో అతి పరిశుద్ధ స్థలములో నిబంధన మందసాన్ని పెట్టు. అక్కడ నేను కలుసుకుంటాను. అక్కడ కలుసుకుని ప్రజలందరితో నేను మాట్లాడుతాను అని దేవుడు దైవజనుడైన మోషే గారితో చెప్పారండి. ఆ మాట మనం అందరం చదువుకుందాం. నిర్గమకాండం 20 5వ అధ్యాయం 22వ వాక్యాన్ని చదువుతున్నాను, చూసుకోండి. నిర్గమకాండం 25వ అధ్యాయం 22వ వాక్యాన్ని చూడండి. అక్కడ నేను నిన్ను కలుసుకొనేదును, అక్కడ నేను నిన్ను కలుసుకుంటాను. తలపైకి ఎత్తండి, వివరిస్తాను. మనం ఎవరమండి? వాక్యం ఏం చెప్తుంది? వాడిపోయే పువ్వులంటి వాళ్ళం, రాలిపోయే పువ్వులంటి వాళ్ళం, గడ్డి పరకలంటి వాళ్ళం, నీటి బుడగలంటి వాళ్ళం. మనము ఒక మాటలో చెప్పాలంటే మట్టి బొమ్మలం. సృష్టించిన సృష్టికర్త పరలోకులో కొన్ని కోట్ల మంది దేవదూతలు ఆయన సింహాసనం మీద కూర్చుంటే వాళ్ళందరూ రెండు రెక్కలతో ఎగురుతూ, రెండు రెక్కలు కప్పుకొని, అదిగో పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తూ దేవుని మహింపరుస్తున్నారు. అంతటి దేవాతి దేవుడు ఏమంటున్నాడంటే, అక్కడ నిన్ను కలుసుకుంటాను. వాస్తవానికి మనం దేవుణ్ణి కలుసుకోవడం కాదు, గమనించండి ఆ పదాన్ని, మనం దేవుణ్ణి కలుసుకోవడం కాదు, దేవుడే మనల్ని కలుసుకుంటాడు. ఈ లోకంలో అధికారి వచ్చి మనల్ని కలుసుకోడు, నాయకుడు వచ్చి మనల్ని కలుసుకోడు. మనమే వెళ్ళి నాయకుడిని కలుస్తాం, మనమే వెళ్ళి అధికారిని కలుస్తాం, మనమే వెళ్ళి యజమాన్ని కలుస్తాం. అవసరం మంద కాబట్టి. చెప్పండి, అవసరం మంద కాబట్టి. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నారంటే, నేనే నిన్ను కలుసుకుంటాను. అంటే మన బ్రతుకుల్లో ఎందుకు పనికిరాని అభాగ్యులైన మనల్ని ఆయనే కలుసుకుంటానంటున్నాడు. ప్రియమైన వారులారా, మన జీవితాల్లో దేవుడు మనల్ని కలుసుకోవాలి అంటే, ఆయన మనల్ని కలిసినప్పుడు ఆయన ఏం మాట్లాడతాడో అన్నది తర్వాత చెప్తాను. అక్కడ నిన్ను కలుసుకుంటాను అంటే కలుసుకోవడానికి కూడా మనం ఏం చేయాలో చక్కగా దేవుని వాక్యం మనకు నేర్పిస్తూ ఉంటుంది.
కొన్నిసార్లు కొన్ని విషయాల్లో మనుషులు బాధపడుతూ ఉంటారు. ఎదురుగానే ఉన్నానంటే నన్ను కలిసి ఎలా ఉన్నావు అని అడగలేదంటారు. ఎదురుగానే ఉన్నాను, నన్ను కలుసుకుని అక్క ఎలా ఉన్నావు, చెల్లి ఎలా ఉన్నావు, తమ్ముడు ఎలా ఉన్నావు అని అడిగేవాళ్ళు లేరయ్యా. బాధపడేవాళ్ళు ఉన్నారు. అయ్యా వాళ్ళని కలిసి వందనాలు చెప్పారయ్యా, వీళ్ళని కలిసి వందనాలు చెప్పారయ్యా, వాళ్ళని కలిసి కార్డు ఇచ్చారయ్యా, వీళ్ళని కలిసి కార్డు ఇచ్చారయ్యా, నన్ను కలిసి కార్డు చెప్పండి ఇవ్వలేదయ్యా. ఇలా బాధపడే వాళ్ళు ఉంటారు. నేనంటాను, మనుషులు కలిస్తే ఎంత, కలవకపోతే ఎంత. ఆలోచించండి. మన మనసు చాలా అల్పమైంది. కొన్ని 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 విషయాల్లో అల్పమైన వాటి కొరకు ఎగిరెగిరి పడి బాధపడిపోతూ ఉంటాం. కానీ వాక్యం చెప్తుందంటే నేనే నిన్ను కలుసుకుంటాను. ఏది బాగుంటుందో చెప్పండి. నిన్ను స్నేహితులు కలుసుకోవడం ముఖ్యమా? నీ యజమాని కలుసుకోవడం ముఖ్యమా? ఇరుగు పొరుగు వారు కలుసుకోవడం ముఖ్యమా? ఏది ముఖ్యం మనకి? అన్నిటికంటే విలువైంది ఏంటి? దేవుడు కలుసుకోవటమే ముఖ్యం. మరి దేవుడు మనల్ని కలుసుకోవాలి అంటే 21వ వాక్యాన్ని చదవండి. నేను నీకిచ్చిన శాసనములను ఆ మందసములో ఉంచవలెను. దేవుడు మోషేతో చెప్తున్నారు, లేక ప్రజలతో చెప్తున్నారు. అక్కడికొచ్చి నిన్ను కలుసుకోవాలంటే మందసం అంటే మనమే. చెప్పండి, మందసం అంటే ఏంటి? ఆధ్యాత్మికంగా ఆనాడు వారి దినాల్లో శరీర సంబంధముగా ఒక మందస్సు ఉండేది. అది తుమ్మకర్రతో చేయబడింది. దానికి చక్కగా రేకు పొదిగించారు, బంగారు రేకు. మరి అందులో ఏమున్నాయంటే శాసనాలు. అంటే ఏంటంటే 10 ఆజ్ఞలు. చెప్పండి ఎన్ని? డమ్మీ మందసం కాదు, మందసములో శాసనాలు, ఆజ్ఞలు పెట్టు.
ఎక్కడైతే మందసం ఉంటుందో, ఎక్కడైతే ఆ మందసములో 10 ఆజ్ఞలు ఉంటాయో నేను వచ్చి అక్కడ కలుసుకుంటాను. ఆమేన్. అంటే దేవుడే వచ్చి మనల్ని కలుసుకోవాలంటే మనమే ఒక, చెప్పండి, మనమే ఒక మందసం. ఈ మందసం లోపల ఏముండాలంటే శాసనాలంటే ఆజ్ఞలు, ఆజ్ఞలంటే దేవుని వాక్యం ఉండాలి. ఎవరిలో దేవుని వాక్యం ఉంటుందో వారి దగ్గరికి దేవుడు వచ్చును. ఎవరి యొద్ద వాక్యం ఉండనో వారి యొద్దకు దేవుడు వచ్చును. ఏమండి, చాలామంది దేవుడు తమల్ని కలవాలని ఏం చేస్తారంటే 2 డజన్లు అట్టుపళ్ళు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అయ్యా దేవుడు నా శాపం తొలగించాలి అని కొబ్బరికాయలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. నేను కూడా అంతే కదండి. 9 గుండ్లు, 9 ఏమంటే 9 సార్లు నా యొక్క 5, మా అమ్మమ్మ యొక్క 3, మా అమ్మమ్మ యొక్క 4. ఏమంటే డబ్బు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఆస్తులు అమ్మి ఇచ్చేవాళ్ళు ఉన్నారు దేవుడు కలవాలని. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ? మందసములో శాసనాలు అనగా ఆజ్ఞలు. ఆ మందసములో ఆజ్ఞలు ఉంటే నేనే వచ్చి కలుసుకుంటాను. మందసములో వాక్యము లేక ఆజ్ఞ లేకపోతే దేవుడు కలుసుకోడు. ఎలాగో చెప్తాను వినండి. మన పితరుడైన యాకోబు గారు ఉన్నారు. యాకోబు గారు ప్రారంభంలోనూ పారిపోయాడు, ముగింపులోనూ చెప్పండి, తండ్రి ఇంటికాడి నుంచి పారిపోయాడు, మామగారి ఇంటికాడి నుంచి కూడా దొంగ సాటున. చూడండి, ఆలోచించండి, ఏమి లేదు యాకోబులో, వాక్యం లేదు. చెప్తాను వినండి. ప్రారంభములో అన్నయ్య నెత్తి మీద చేయి పెట్టాడు, మామగారి ఇంటికి కూడా వచ్చారు. మామగారింటికాడ కొంతకాలం ఉన్న తర్వాత కుబేరుడైపోయాడు. ఎటువంటి కుబేరుడయ్యాడంటే ఒక్క చేతికర్తయులని యాకోబు బహుమంది పనివారు, లెక్కలేనంత గొర్రెలు, ఒంటెలు, గాడిదలు, ఏమండి ఇక భార్యలు, పిల్లలు, ఎంత సంపాదించి యాకోబు తిరిగి వస్తున్నాడు. నేనంటాను, బాగా గమనించండి. తిరిగి వచ్చేటప్పుడు, బయలుదేరేటప్పుడు మామగారు ఎక్కడికి వెళ్ళాడో తెలుసు అంటే కనిపెట్టుకున్నాడు మామగారిని. ఈ మామ ఎప్పుడు బయటికి వెళ్ళిపోతాడా, అప్పుడు నేను పారిపోదాం అంటే. యాకోబులు ఏముంది?
దుష్టుడు ఎవరు తడవకుండానే, చెప్పండి, దుష్టుడు ఎవరు తడవకుండానే పారిపోతాడు. యాకోబుకి భార్యలు ఉన్నారు, యాకోబుకి పిల్లలు ఉన్నారు, యాకోబుకి పనివారు ఉన్నారు, యాకోబుకి లెక్కలేనంత ఆస్తి ఉంది. ఇంత ఉన్నది కానీ గుండెల్లో ఏమి లేదు తెలుసా? వాక్యము లేదు. సరే, యాకోబు గారు తిరిగి వచ్చే ప్రయాణంలో రాత్రి 1 గంట ప్రాంతంలో మోకరించి దేవుడిని ఏమడుగుతున్నాడు చెప్పండి? చెప్పండి, ఏమడుగుతున్నాడు చెప్పండి? హల్లెలూయా. దేవుడా నన్ను ఆశీర్వదించు అన్నాడు. అన్నాడా లేదా? నేను అంటాను భార్యలు ఉన్నారుగా, నేను అంటాను కొడుకులు కూతుర్లు ఉన్నారుగా, నేనంటాను గొర్రెలు మేకలు ఎద్దులు అంటే ఒంటెలు ఉన్నాయిగా, పనివారు ఉన్నారుగా. మరి ఎంత ఉన్నా కానీ మోకరించి దేవుణ్ణి ఏమడుగుతున్నాడో? ఏ ఆశీర్వాదం ఉందగా? ఆలోచన చేయండి. రాహేలు అందమైన భార్య, లేయా జబ్బుగళ్ళ మనిషి. ఇంకా చెప్పండి ఏమండి? యోసేపు దీన, ఏమంటే 12 మంది కొడుకులు, ఒక్క కూతురు, పనివారు. ఎంత ఉన్నా కానీ దేవుణ్ణి ఏమడుగుతున్నాడు అంటే, గుర్తు పెట్టుకోండి, భార్యలే ఉన్నా, పిల్లలే ఉన్నా, పనివారే ఉన్నా, బహు ఐశ్వర్యం ఉన్నా అది దానివల్ల నెమ్మది లేదు, దానివల్ల సంతోషం లేదు, దానివల్ల ప్రశాంతత లేదు. చూడండి, బాగా చెప్పండి, యాకోబుకి భూ సంబంధమైన అంతా ఉంది కానీ గుప్పుడంత గుండులో వాక్యము లేదు. గుండెలో వాక్యం ఉన్నవాడైతే ఏం చేస్తాడు? ఆలోచించండి, ఏం చేస్తాడు? మామగారు ఎక్కడికి వెళ్ళారు? గొర్రెలు తీసుకెళ్ళాడు ఆయన. బొచ్చు కత్తిరించి ఆ బొచ్చు అమ్ముకునేవారు అప్పుడు, గొర్రెల బొచ్చు. గొర్రెల బొచ్చు కటింగ్ చేయడానికి తీసుకెళ్ళాడు గొర్రెలు ఆయన. అప్పుడు ఏం చేయాలి? మామగారు వచ్చిన తర్వాత ముఖంలో ముఖం పెట్టి, ఏం చెప్పండి, ముఖంలో ఇలాగా, మామయ్య మామయ్య మరి ఆ రోజు మా అమ్మగారింట్లోంచి వచ్చేసాను కదా, అప్పుడు నన్ను చేరదీసావు కదా, చేతి కర్రతో వచ్చాను కదా, మరి ఈ రోజున ఏదో నీ దయవల్లను దేవుని దయ వల్లను ఒక మంచి స్థాయికి వచ్చాను కదా, మరి ఎక్కడికి వెళ్తాను చెప్పండి? పూర్తి చేయండి మీరు. ఎక్కడికి వెళ్తాను?
ఎక్కడికి వెళ్తాను? మా తండ్రి ఇంటికి. అనాలా వద్దా? అలా ఎందుకు మాట్లాడలేదంటే చెప్పండి, వాక్యం ఉంటే హృదయం కలుస్తుంది, వాక్యం లేకపోతే హృదయం కలవదు. వాక్యం ఉంటే కలుస్తుంది, వాక్యం లేకపోతే కలవదు. కొంతమంది చూడండి, వాక్యం ఉన్న వాళ్ళు అయితే ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్, ప్రైజ్. వాక్యం లేనోడు డమ్మి. ఇది మందసమే కానీ చెప్పండి ఏంది ఇది మందసమే, ఇందులో వాక్యం లేదు. నేను బిలాయిలో సేవ చేసేటప్పుడు మీరెవరు కాదు, హల్లెలూయా, అక్కడ నేను కూడా తింటున్నానండి. ఒక తల్లి వడ్డిస్తుంది, ఒక 5, 6, 10 మంది ఆడవాళ్ళు ఉన్నారండి. ఈ తల్లి వడ్డిస్తుంది. ఈ తల్లి వడ్డించేటోడు ముఖం చూసి ప్రైజ్ లార్డ్ ఎలా ఉన్నా అనదా? ఈమెమో ఆమెమో ఇక బాగండి, నేను చూస్తానే ఉన్నా, ఆమెమో ఇటా పెట్టింది ప్లేటు, ఈమెమో ఇలాగ ప్రైజ్ లార్డ్. అర్థమవుతుందండి? ప్లేట్లో పెట్టి ప్రైజ్ లార్డ్ అని వద్దా? ఆమె తీసుకున్న ఆమె కూడా ఆమె కన్నా సిగ్గుండదా? సరే ఆమె అంటే అలా పెట్టుకుందలే, అక్క ప్రైజ్ లార్డ్ అక్క, అమ్మ చెల్లెమ్మ ప్రైజ్ లార్డ్ తీసుకో. ఈమె కూడా. కొంతమంది చూడండి అస్సలు ఏమి లేదు వాళ్ళకి, వాక్యం లేదు, ఏమి లేదు వాళ్ళకి, ప్రేమ లేదు. యాకోబులు ఏమి లేదు. ఎందుకు వాక్యం ఉన్నవాడైతే మామగారి ఇంటికి వెళ్ళిన తర్వాత కొద్దిగా ఆశీర్వదించబడిన తర్వాత, అరే మా అన్నయ్యకి అన్యాయం చేశానే, మా అన్నయ్యకి ఏం చేశాను చెప్పండి, మా అన్నయ్యకి ఏం చేశాను, మా అన్నయ్యకి అన్యాయం చేశానే, మా అన్నయ్యకి రావాల్సిన ఆశీర్వాదం కొట్టేశానే, అయ్యో మొత్తం అంతా నేనే తీసేసుకున్నానే, మా నాన్న ఒక్కసారి దీవించాడంటే మళ్ళా దీవెన వాడికి లేదే, ఆడు ఎలాగున్నాడో ఏంటో అని ఆలోచన లేదు ఎవరికే చెప్పండి. కొంతమందికి ఆలోచన ఉండదు, అరే ఆ తల్లికి వందనాలు చెప్పకపోతే ఏమనుకుంటుందో, ఈ తల్లితో కాస్త మాట్లాడకపోతే ఏమనుకుంటుందో, అరే ఇంట్లో పెళ్లి పెట్టుకున్నామే చెప్పకపోతే ఏమనుకుంటా, అది లేదు కొంతమందికి. ఏమి లేదు, ఏమి లేదు, వాక్యం లేదు. ఉంది, ఆరోగ్యం ఉంది, ఎందుకు? ఉద్యోగం ఉంది, ఎందుకు? వ్యాపారం ఉంది, ఎందుకో? బాగా చదివారు, ఎందుకో? మా అమ్మమ్మ అంటుంది నన్ను అప్పుడప్పుడు అనేది, అరే చదువుకున్నవాడు నీకంటే సాకలోడు బెటర్ అనేది. హల్లెలూయా చెప్పండి. ఏమి లేదు యాకోబులో, వాక్యము లేదు. అందుకనే చూడండి, అన్నీ ఉన్నా కానీ మనశ్శాంతి లేదు, మనశ్శాంతి లేదు, ముఖంలో కళ్ళలేదు, ఎప్పుడు ఏదో ఒక టెన్షను. వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు, వీళ్ళు నా గురించి, ఇదే ఇంకా టెన్షన్ వీళ్ళకి.
అర్థమవుతుందండి? అందుకనే ఒక్కసారి మోకరించి ఏడుస్తున్నాడు, నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా అంటే అర్థం ఏంటంటే, నా దగ్గర భూ సంబంధంగా అన్నీ ఉన్నాయి కానీ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము లేదు. అందుకనే వాళ్ళ అన్నయ్యని కలవకు మునిపే, ఇదిగో యాకోబు వాళ్ళ అన్నయ్య ఎక్కడో ఉన్నాడు, 10 కిలోమీటర్ దూరంలో ఉన్నాడు, ఇక్కడే మళ్ళా ఇలాగా ఇలాగా 7 సార్లు మీరు బైబిల్లో చదువుకోండి. అంత అవసరం అంటారా? పనులు ఏమనుకుంటారో ఆలోచించండి, భార్య ఏమనుకుంటుందో ఆలోచించండి, పిల్లలు ఏమనుకుంటారో ఆలోచించండి. అప్పుడు దేవుడు చూసి దిగి వచ్చాడు. ఎప్పుడు కలుసుకున్నాడు యాకోబుని? ఎప్పుడైతే ఏడుస్తున్నాడో, పట్టుకుని ఏడుస్తున్నాడో, ఆశీర్వదించయ్యా, భూ సంబంధంగా ఉన్నాయి కానీ ఆత్మ సంబంధమైన ఫలాలు లేవయ్యా, ప్రేమ లేదయ్యా, వందనాలు లేవయ్యా, ముఖ కవలికలు లేవయ్యా, అయ్యా అయ్యా అని ఏడుస్తూ ఉంటే వచ్చాడు దేవుడు. అప్పుడు దేవుడు గట్టిగా పట్టుకుంటే అప్పుడు దేవుడు దీవిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే దేవుడు దగ్గర తన వాక్యాన్ని నింపుకున్నాడో, ఇప్పుడు తమ్ముడు వెళుతుంటే అన్నీ వచ్చి మెడ మీద పడి మరి ముద్దు పెట్టుకున్నాడు. ఆమేన్. గుర్తుపెట్టుకోండి, నీకు ఎంత ఉన్నా చెప్పు గడ్డి పరకతో సమానం. ఎంత ఉన్నా గడ్డి పరకతో సమానం. కుల బలమే ఉండొచ్చు, కండ బలమే ఉండొచ్చు, గుండె బలమే ఉండొచ్చు, ధన బలమే ఉండొచ్చు, ఆస్తి బలమే ఉండొచ్చు. ఏది ఉన్నా నీకు నాకు నెమ్మది ఉండి సావదు. అందుకని గుండెల్లో ఏముండాలి చెప్పండి? చెప్పండి, వాక్యం ఉండాలి, వాక్యం ఉండాలి. గుర్తుపెట్టుకోండి, సంఘములో మీకు ఎవరన్నా కాస్త ఒకరికొకరు నవ్వుకోకుండా వంద పై కాదు, మళ్ళీ పాస్టర్ గారు మళ్ళీ ఎక్కడన్నా అంటాడు, అట్ట కాదు, లోపల నుంచి రావాలి. ఆమేన్. అలా లేకపోతే బల్లా తీసుకోవద్దు. అర్థమవుతుందండి? దేవుడు మనల్ని కలుసుకోవాలంటే ఏముండాలి? ఏముండాలి చెప్పండి? మందసంలో ఏముండాలి? ఏముండాలి చెప్పండి? ఏముండాలి చెప్పండి? వాక్యం ఉండాలి.